ఈ రోజు దేవుని వాగ్దానం యూద ఒకటో అధ్యాయం రెండో వచ్చనం మీకు కనికరమును సమాధానమును ప్రేమయో విస్తరించునుగాక హల దేవుని ప్రేమ అన్ని విషయంలో ఓదార్చి ప్రేమించి దీవించును నీ పైన ఎవరు కనికరపడట్లేదా అయితే దేవుడు ఈ రోజు నేను కనికరముతో దీవిస్తా అని సెలవిస్తున్నాడు అంతేకాదు సమాధానముతో ఆయన ప్రేమతో నిన్ను ఏ విషయంలో విస్తరించట్లేదో దేవుడు నేను ఆ విషయంలోనే విస్తరించడానికి ఈ రోజు నీ పైన కనికరముని విడుదల చేస్తున్నాడు దేవుని కనికరము అనేకులని బాగుపరచును దేవుని కనికరము అనేకులను స్వస్థపరచును అనేకుల కన్నీలు తుడిచి వారి జీవితంలో ఆశీర్వాదములతో వారిని నింపెను ఆయన కనికరము ప్రతి ఒక్కరిని ఓదార్చును ఈరోజు దేవుడు నిన్ను ఓదార్చి నీ జీవితాన్ని ఆశీర్వదించును ఆయన ప్రేమ నిన్ను అన్ని విషయంలో విస్తరింపచేయను విస్తారమైన దీవెనలు విస్తారమైన ఆశీర్వాదములతో మెండైన దీవెనలతో నువ్వు చేసే పనంతటిని దేవుడు నిశ్చయముగా విస్తరింపచేయను దేవుడు నిన్ను విస్తరింపచేయగా నీ అడ్డులన్నీ తొలగిపోవును నీ బాధలన్నీ వెళ్లిపోవును అంతేకాదు దేవుడు నీకు తన సామర్థ్యం ఇచ్చి అన్ని విషయంలో నిన్ను విజయముతో దీవిస్తాడు కుటుంబంలో సమాధానము నువ్వు చేసే పనిలో నీకు సమాధానము దేవుడు నీకు విస్తరింపజేసి అన్ని విషయంలో నిన్ను దీవించును అయిన ప్రేమ నిన్ను విస్తారమైన దీవెనలతో దీవించును ఈ రోజు నుంచి ఇంకా బాధపడకు ఎందుకంటే నిన్ను విస్తారమైన దీవెనలతో ఆయన ప్రేమతో ఆయన కనికరముతో నిన్ను లేపబోతున్నాడు ఇక సంతోషముగా నీ పనులు మొదలు పెట్టు నువ్వేం చేయాలనుకున్నా సంతోషముగా తోడై ఉన్నాడు ఆయన కనికరము ఆయన ప్రేమ నీకు తోడుగా ఉంది ఆయన కనికరము ప్రతి మనిషి నీ పైన కనికర పడేలా చేస్తుంది నువ్వు వెళ్లే మార్గం అంతట్లో దేవుడి నీకు తోడండి వెళ్లే ప్రతి స్థలంలో నీకు తోడుగా వచ్చి నీ పైన కనికర పడి నేను అన్ని విషయంలో విజయముతో దీవించడమే దేవుడికి ఇష్టం దైనముగా ఉండు దేవుని ఆశీర్వాదము నీ పైన మెండుగా ఉండును హాలియ ప్రార్థన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము కనికరం గల దేవా నీకు వందరం దేవా సమాధాన పరచు దేవా నీకు మమ్మల్ని విస్తరింపజేస్తున్న దేవా నీకు వందరం ఈ ప్రార్థనలో లేఖ భవిసిన ప్రతి ఒక్క బిడ్డని దీవించు ఎవరైతే బాధతో దిగులతో ఉన్నారో వారి జీవితంలో నీ శాంతి సమాధానాన్ని నీ ప్రేమని నీ కనికరంని వారి జీవితంలో విస్తరింపచేసి వారి చేసే పనంతటిని దీవించి వారిని ఆశ్రదించు వారిని దీవించు వారిని దీవించడమే నీ చిత్తం ప్రతి ఒక్కరు ఆశీర్వాదంతో ఉండడమే నీ చిత్తం ఏసయ్య వాళ్ళపైన నీ ప్రేమాని కనికరముందని తెలుసుకుని వారి సంతోషముగా జీవించే కృపని వారికి దయచేసినందుకు వందరంలో ఈ ప్రార్థనలోకి భవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డని అన్ని విషయంలో ఆశీర్వదించి నీ ప్రేమతో లేవనెత్తి నీ కృపతో నడిపిస్తున్నందుకు నీకే వందరంలో చెల్లించుకుంటూ సర్వోన్మతుడైన సర్వశక్తి గల యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి ఆమ్మెన్ నిన్ను ఎవ్వరూ ప్రేమించట్లేదని బాధపడకు ఏసయ్య నిన్ను ప్రేమించడమే కాదు నీ పైన కనికర నేను అన్ని విషయంలో విస్తరింపచేయబోతున్నాడు హాలెలియా ఆయన్